దేవా విషయంలో మిథున చేసిన పనికి మిథున విషయంలో దేవా షాకింగ్ నిర్ణయం తీసుకొని మిథున జీవితానికి ఒక పెద్ద మలుపు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మిథున ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. తన అత్తారిల్లు సంతోషంగా ఉంటేనే తను కూడా సంతోషంగా ఉంటానని భావించే అమ్మాయి మిథున. సత్యమూర్తి దేవా తెచ్చిన బట్టలు చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. దేవాలో ఇలాంటి మార్పు కోసమే కదా మనం ఇన్నాళ్ళు ఎదురు చూసింది అని శారదమ్మతో చెప్తూ ఉంటే, అవునండి నిజమేనండి, ఇప్పుడు మన కొడుకుల విషయంలో కాస్తైనా మన బాధ తీరినట్లే కదానైతే అంటూ, ఇదంతటి కారణం ఎవరనుకుంటున్నారు, మిథునే అనేది చెప్పడంతో, ఏంటి ఇంత త్వరలో మార్పు రావడానికి కారణం మిథునానా, నేను నమ్మలేకపోతున్నాను అంటూ మాట్లాడతాడనమాట సత్యమూర్తి. నిజమేనండి, ఆ అమ్మాయి వచ్చిన వేళ విశేషము, ఎప్పటికీ ఇక మన చిన్న కొడుకు మారడు అనుకున్నాం, కానీ తన మాటలతో తన ప్రవర్తనతో దేవాని మార్చడం జరిగింది. అంతేకాదు మన పెద్ద కొడుకు విషయంలో కూడా మంచే జరిగింది అన్నట్టు చెప్తాడనమాట. అయితే ఇంకా మిథునతో మాట్లాడాలని అనుకుంటాడు. ఎందుకంటే మిథునని ఇప్పటి వరకు ఇంట్లోంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్న వ్యక్తుల్లో సత్యమూర్తి ముందున్నవాడు కదా. అందుకనే మిథునతో మాట్లాడి, ఇక నువ్వు కూడా మా ఇంట్లో మనిషివేనమ్మా, నువ్వు మా ఇంట్లో కోడలివి అన్నట్టు ఇద్దరు కోడలు కోడలతో పాటుగా కలిపి కోడలు స్థానం అయితే ఇస్తాడు. అప్పుడు మిథున ఇంట్లో కోడలు స్థానం అయితే దక్కించుకోగలిగాను, మీ అబ్బాయి మనసులో భార్య స్థానాన్ని కూడా నేను గెలుచుకోవాలన్నట్టు చెప్తూ ఉంటుంది. అప్పుడు సూర్యకాంతం, అమ్మో ఈ పిల్ల మామూలు పిల్ల కాదే, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తన బుట్టలో పడేసుకుంటూ ఉంటుంది. ఫస్ట్ ఏమో అత్తయ్యని పడేసుకుంది, ఇప్పుడు దేవాని మార్చేసింది, పెద్ద బావగారిని మార్చేసింది, ఏకంగా ఇప్పుడు మామయ్య గారిని కూడా మార్చేసింది, మామూలు ఆడపిల్ల కాదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. అయితే దేవ షెడ్ దగ్గరికి వెళ్ళి మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మిథునకి thanks చెప్పాలి, నాకు ఈ సంతోషం మిథున వల్లే కలిగింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి వదినికి నువ్వే ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి కదా, నిన్ను నీ తల్లిదండ్రులకి దగ్గర చేసింది, ఆమెకు కూడా ఉంటుంది కదా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలి, పేరెంట్స్ని కలవాలని, అందుకే వదిన్ని ఒకసారి ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు కదా అని అయితే అంటూ ఉంటే, నిజమేరా చెప్పావు, మంచిగా చెప్పావని మిథున దగ్గరికి వెళ్ళి మీ ఇంటికి వెళ్దాం పద రెడీ అవ్వు అంటే మిథున భయపడుతుంది. ఇప్పుడు ఏమైంది దేవా, నన్నెందుకు మా మా ఇంటికి తీసుకెళ్లాలని అనుకుంటున్నావు, నేనేమైనా తప్పు చేశానా, నిన్నేం విసిగించలేదే అని అయితే అంటూ ఉంటే దేవా ఒక నవ్వు నవ్వుకొని, అలాంటిదేం లేదు, నువ్వు నన్ను హ్యా చాలా హ్యాపీగా ఉంచావు, నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి కదా, నువ్వు మీ పేరెంట్స్ దగ్గర ఉంటే హ్యాపీగా ఉంటావని నాకు అర్థమైంది, మరలా సాయంత్రం కంతా వచ్చేద్దులే, ఏం భయపడకు అన్నట్టు చెప్పడంతో చక్కగా రెడీ అయిపోయి ఎంత హ్యాపీగా మిథున దేవ దేవ కలిసి బైక్ మీద అత్తారింటికైతే బయలుదేరుతారనమాట. ఇక మిథున చూసిన ఆనందంలో హరివర్ధన్కి మాటలే రావు. మిథున వచ్చేసావా అమ్మ అంటూ మాట్లాడతాడు. ఆ రౌడీని శాశ్వతంగా వదిలేసి వచ్చేసావు కదా అంటూ ఉంటే, నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు, నేనేదో సరదాగా మీతో మాట్లాడి వెళ్దామని నేను అనుకుంటే మీరేంటి ఇలా మాట్లాడతారు, ఆయనే నన్ను ఇక్కడ దింపారు, ఇంకా బయటే ఉన్నారు అనేది అంటూ ఉంటే కనీసం ఇంట్లోకి రమ్మని కూడా చెప్పడనమాట హరివర్ధన్. ఎందుకంటే దేవ మీద అంత కోపంగా ఉంటాడు. లలితమ్మకేంటి భర్త మాట కాదని నోరారా పిలువను కూడా పిలవలేదు దేవాని, అందుకే మౌనంగా ఉంటుంది. కానీ తన మనసులో మాత్రం కొడుకు, అది కోడలు, కూతురు అల్లుడిని ఇంటికి రాపిచ్చాలి, కరు నోరారా కడుపారా వండి పెట్టాలి అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట. అయితే మిథునకి ఇష్టమైన వంటకాలన్నీ అప్పటికప్పుడే రెడీ చేసి మిథునకైతే తినిపించడం జరుగుతుంది. దేవ ఎందుకో మరి మిథునని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి వచ్చినప్పటి నుండి మిథున జ్ఞాపకాలతో సతమతం అయిపోతూ ఉంటాడు. అంటే మిథున దేవాన్ని ఆట పట్టించడము, వాళ్ళిద్దరు కొట్టుకోవడము, టామ్ అండ్ జెర్రీ ఫైట్ ఇవన్నీ అనమాట. సాయంత్రంకి వచ్చేస్తుందని తెలిసినా కూడా అసలు ఉండలేకపోతాడు మిథునని వదిలి ఒక క్షణం కూడా. ఇక దేవ ఈ ఫీలింగ్స్ అన్నిటినీ తలుచుకుంటూ ఏంటి నాకు ఇలా అయిపోతుంది, అంతకుముందు కూడా అలాగే అనిపించింది, అమ్మాయి లేకపోతే నాకేదో వెల్తిగా అన్నట్టు అనిపిస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు సాయంత్రం అయిపోతుందా మిథున తీసుకుని వచ్చేద్దామా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటాడు సాయంత్రం కోసం. అక్కడ మిథున పరిస్థితి కూడా అలానే ఉంటుందన్నమాట. దేవాన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, దేవాతో బైక్లో అలా వెళ్ళి షికార్గా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. మొత్తం మీద అయితే మిథున విషయంలో తీసుకున్న నిర్ణయం అటు దేవా జీవితంలోనూ మిథున జీవితంలోనూ ఒక ఊహించిన మలుపే అవబోతుందన్నమాట. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నారు అంటే వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ మొదలైనట్టే కదా.